ఫ్రెండ్స్, ఇప్పుడైందని వార్త, ఈ రోజు నుండి వీటి ధరలన్నీ భారీగా పెంపు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ట్విన్ సిటీస్ పరిధిలోని బస్ ఛార్జీలను పెంచుతున్నట్లుగా ఇప్పటికే టీజీఆర్టీసీ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే పెంచిన బస్ ఛార్జీలు ఈ అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చేసాయి. మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ అలాగే బస్సుల్లో మొదటి మూడు స్టేజ్ల వరకు కూడా ఐదు రూపాయలు పెంచుతున్నారు. ఇక నాలుగో స్టేజ్ నుంచి అయితే పది రూపాయలు పెంచారు. మొత్తం ఆల్మోస్ట్గా అన్ని బస్సు ఛార్జీలు కూడా పెరగబోతున్నాయి. ఎంత అని చూసుకున్నట్టయితే బస్సులో మొదటి స్టేజ్ మూడు స్టేజ్ల వరకు ఐదు రూపాయలు పెంచుతున్నారు. నాలుగో స్టేజ్ నుంచి ఇక పది రూపాయలు పెంచేస్తున్నారు. దీంతో ఆర్టీసీకి సుమారు రెండు కోట్ల నలభై లక్షల వరకు కూడా అదనపు ఆదాయం సమకూరనుంది. అంటే రోజుకి ఇంచుమించు రెండు కోట్ల నలభై లక్షల వరకు కూడా ఆదాయం సమకూరనుందని అంచనా వేస్తున్నారు. ఆర్టీ ఆర్డినరీ బస్సుల్లో కనిష్టంగా పదిహేను రూపాయల ఛార్జీ ఉండగా మ్యాక్సిమం అంటే తక్కువలో తక్కువ పదిహేను రూపాయలు ఉంది, ఎక్కువ అనుకుంటే యాభై రూపాయలు ఉంది. మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో కనిష్టంగా పదిహేను రూపాయల ఛార్జీ ఉంది, గరిష్టంగా అరవై రూపాయలు ఉంది. ఇక ఈ మెట్రో ఎక్స్ప్రెస్ అలాగే మెట్రో డీలక్స్లో కనీస ఛార్జీ పదిహేను రూపాయలు ఉండగా గరిష్టంగా ఛార్జీ డెబ్బై రూపాయల వరకు ఉంది. ఇక ఈ మెట్రో ఏసీ బస్సుల్లో కనిష్ట ఛార్జ్ ఇరవై రూపాయలు ఉండగా గరిష్ట ఛార్జీ తొంభై రూపాయలకి చేరింది. ఇక జంట నగరాల్లో మొత్తం రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క బస్సులు ఉండగా రోజుకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల పదిహేను ట్రిప్పులు నడుస్తున్నాయి. మొత్తం ఇరవై ఆరు లక్షల మంది ప్రయాణిస్తున్నారు ప్రయాణికులు. అందులో డెబ్బై శాతం అంటే పద్దెనిమిది లక్షల మందికి మహాలక్ష్మి పథకం ద్వారా ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అన్ని రకాల బస్ పాస్ వినియోగదారులు చూస్తే రెండు పాయింట్ ఏడు లక్షల మంది ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఉచిత బస్సు తర్వాత భారం ఎక్కువవుతుందో మరేమో తెలియదు, కానీ ఇప్పుడైతే బస్ ఛార్జీలు పెంచడం జరిగింది. దీని ద్వారా ఆర్టీసీకి రోజుకి రెండు పాయింట్ నాలుగు కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరనుందని అయితే చెప్తూ ఉన్నారు.